Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం గోంగూర ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకున్న రోజు ఒక ముద్ద అన్నం ఎక్కువే తింటాం, అంత టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. అదేవిధంగా ఎండు రొయ్యల టేస్ట్ అనేది గోంగూర కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుందండి. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. గోంగూర ఎలాగో హెల్త్కి మంచిది కాబట్టి మనకి ఈ డ్రై ఫిష్, డ్రై ప్రాన్స్, అదేవిధంగా నెత్తళ్ళు ఇవన్నీ కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుందని అందరికీ తెలుసు కదా. సో అవి కూడా మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం నీట్గా రైస్లో కలిసే విధంగా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే ఎండు రొయ్యలను అయితే ఈ విధంగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. నాకు 4-5 నెత్తళ్ళు కూడా ఉంటే నేను యాడ్ చేసేసానండి. సో ఇవన్నీ కూడా నీట్గా వేడి నీళ్ళతో నానబెట్టి తర్వాత క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక పాత్రను అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ని అయితే ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం ఈ ఎండు రొయ్యలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఈ ఫ్రై చేసుకున్నప్పుడు మనకి మంచి వాసన అనేది వస్తుంది, చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం పసుపునైతే యాడ్ చేసుకొని మనం ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే ఈ ఎండ్రాయిలు అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే కలెక్ట్ చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో అయితే మనం ఆనియన్స్ని, చిల్లీస్ని చక్కగా ఈ విధంగా అయితే సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ 3 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే నేను కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇందులో టొమాటోస్ని కూడా ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కూడా ఫ్రై అయ్యే విధంగా ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఒక పక్కన గోంగూరను అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక పాత్రలో అయితే ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఇదంతా కుక్ అయిపోయిన తర్వాత మనం పప్పు గుత్తి హెల్ప్తో ఈ మెత్తగా అయితే మ్యాష్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ గోంగూర పేస్ట్ని అయితే పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఆనియన్స్, చిల్లీస్ అన్నీ మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యలను అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆనియన్స్లో కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని మంచిగా అయితే మగ్గించుకోవాలి. మొత్తం కూడా మనం ఎండు రొయ్యలు అనేవి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడైతే రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. గోంగూర వేస్తున్నాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక 2 స్పూన్స్ వరకు నేను కారం అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మొత్తం ఎండు రొయ్యలకి అంతా కూడా కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకున్నాను. ఇప్పుడైతే మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు చక్కగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని కర్రీ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. చక్కగా మూత తీసి చూసినట్లయితే కర్రీ ఈ విధంగా అయితే కుక్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే మనం ఆల్రెడీ పక్కన రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్ని. సో ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఆ గోంగూర అంతా కూడా చక్కగా కలిసే విధంగా మొత్తం ఒకసారి అయితే గరిటతో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అయితే చక్కగా కర్రీ సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలండి. అంతేనండి, మనం కన్సిస్టెన్సీ అనేది రైస్లోనికి కలుపుకునే విధంగా ఉండేలాగా చూసుకొని దించుకోవాలి. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అనేది మరింత టేస్ట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, గోంగూర ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మనం ఈ కర్రీ అనేది రైస్లోనికి వేడి వేడి అన్నంలోనికి కనుక టేస్ట్ చేసి చూసినట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మటన్, చికెన్ ఈ విధంగా నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకైతే మరింత బాగా నచ్చుతుందండి. రొయ్యలు తినకపోయినా సరే ఆ ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చక్కగా ముక్కలు కూడా ఈ విధంగా అన్నీ ఉడికిపోయినాయి కదా. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మనం కర్రీ అయితే దించేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రైస్లోకి అయితే యాడ్ చేసుకొని వేడివేడి అన్నంలోనికి తినేసినట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ అయితే ట్రై చేసి నా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.